బీఆర్ఎస్ ని ప్రజలు ఎంత నమ్ముతున్నారు అనేది కాంగ్రెస్ వైఫల్యం చూస్తే మీకు అర్థమవుతుంది మేడం. మీరు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో, ప్రజల ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కి పార్లమెంటు ఎలక్షన్స్ లో మంచి స్థానాలు వస్తాయి అనేది స్పష్టమవుతుంది. అదే విధంగా కౌశిక్ గారు మాట్లాడినా, రవికుమార్ గారు మాట్లాడినా ఇద్దరూ మాటలు కూడా జోష్యం చెప్తున్నారు. కాంగ్రెస్ తెలంగాణలో ఫెయిల్ అయ్యింది అనేది స్పష్టం. ఎందుకంటే సాగునీరు, తాగునీరు ఏదైతే ప్రజలకు అందించాలో ఇన్ టైంలో అది అందించలేదు. దానితో ప్రజలకు అర్థమైపోయింది. రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం అయితే చాలా సీరియస్ అంశం. ఎందుకంటే డిసెంబర్ 9వ తారీఖు ఇప్పుడు పోయి తెచ్చుకోండి మీరు 2 లక్షల రుణమాఫీ, మేము అధికారంలోకి వస్తున్నాము, రాగానే మీకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడ విశ్వసనీయత ఉంది అంటే తను ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదు కాబట్టి, ఇక ప్రజలు నమ్మే అవకాశం లేదు కాబట్టి తెలంగాణలో ఈ రోజు
మరి 2018లో మీరు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన తర్వాత నెక్స్ట్ వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే 18లో మీరు ముందస్తుకు వెళ్ళారు కాబట్టి
మ్యామ్ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, రైతు రుణమాఫీతో పాటు రైతు బంధు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా kcr గారు అందించారండి.
పార్లమెంట్ ఎలక్షన్స్ లో మీకు 9 స్థానాలు ఇచ్చారు కదా.
రైతు బంధు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అందించారు కాబట్టి ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. సారీ, ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది.
సో రైతు రుణమాఫీ గురించి వెయిట్ చేయలేదు ప్రజలు అంటారు రైతులు.
ఈ రోజు రైతు బంధు అందట్లేదు, నీళ్లు అందట్లేదు, వేసినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో
కా సత్యవతి గారు, రైతు రుణమాఫీ గురించి, రైతుల రుణమాఫీ అప్పుడు 2 లక్షలు చేస్తామన్నా కాంగ్రెస్ పార్టీని నమ్మకుండా 1,00,000 రూపాయలు చేస్తామన్నటువంటి బీఆర్ఎస్ ని నమ్మారు కదా ప్రజలు. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓట్లు వేశారు కదా.
దశల వారీ మేడం, దశల వారీగా రైతు రుణమాఫీ జరిగింది. పూర్తిగా జరగకపోయి ఉండొచ్చు కానీ దశల వారీగా వాళ్ళకి అందాల్సినటువంటి 25,000, 50,000, 75,000 వరకు అందుకున్నటువంటి రైతులు తెలంగాణలో ఉన్నారు.
ఎప్పుడు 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 జరిగింది?
అయితే 2 లక్షలు ఎప్పుడు 2018 తర్వాత జరిగింది మేడం. 2024 వరకు కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ముందు కాదు మేడం, దాదాపు 2018 నుంచి 2024 వరకు కూడా రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు రైతుల అకౌంట్ లో పడ్డాయి.
2018 నుంచి ఎప్పుడు జరిగింది? ఎలక్షన్స్ కి ముందా?
పడకపోతే ఆ రోజు బీఆర్ఎస్ మళ్ళీ విజయం సాధించకపోయేది. kcr మాటలు నమ్మకపోయి ఉంటే బీఆర్ఎస్ విజయం సాధించకపోయేది. First thing. రెండోది ఏంటంటే రైతులకు ఇచ్చినటువంటి రైతులకు ఏం మేడం?
మరి ఇప్పుడు ఎందుకు వేయలేదంటారు? ఇప్పుడు ఎందుకు నమ్మలేదు ప్రజలు? ఇప్పుడు ఎందుకు నమ్మలేదు ప్రజలు?
మేడం మేము పూర్తిగా ప్రజల్లో ఏమంటారు లేకుండా లేం మేడం. జస్ట్ 1.8% ఓట్ల తేడాతో మాత్రమే బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది అనేది మీరు గమనించాలి. అదే విధంగా మార్పు కావాలి మార్పు కావాలి అని చెప్పేసి కొన్ని వందల హామీలు, 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసింది అనేది ప్రజలే చెప్తున్నారు. ఇప్పుడు ప్రజలే వాళ్ళు బయటికి వచ్చి చెప్తున్నటువంటి సందర్భం. కాంగ్రెస్ వస్తే ఇంత దారుణంగా ఉంటుంది అని చెప్పేసి మేము అనుకోలేదు, kcr చెప్పినా గానీ వినలేదు, కానీ మాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి పబ్లిక్ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. చూడండి మీరు మహబూబ్ నగర్ చూడండి, నల్గొండ చూడండి, ఆదిలాబాద్ చూడండి, నిజామాబాద్ చూడండి, కరీంనగర్ చూడండి.
ఒక డౌట్ సత్యవతి గారు, క్లారిటీ ఇవ్వండి. నేను మళ్ళీ జయసారథి గారి దగ్గర నుంచి కూడా క్లారిటీ తీసుకుంటాను. ఇవి జరిగే పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు. ఒకవేళ మీరు అధికారంలోకి వచ్చినా 17 స్థానాలు మీరు అనుకున్నటువంటి 12 స్థానాలు, లేకపోతే 13 స్థానాలు, 10 స్థానాలు, లాస్ట్ టైం వచ్చినటువంటి సిట్టింగ్ ఎంపీ 9 స్థానాలు ఏదైనా సరే వచ్చినా ఇప్పుడు చేసినటువంటి హామీల్లో ఏ ఒక్కడైనా మీరు చేసే అవకాశం ఉంటుందా రాష్ట్రంలో?
మేడం, ప్రజల పక్షాన కొట్లాడడానికి ఒక బలమైన వాయిస్ బీఆర్ఎస్ కు ఈ రోజుకు ఉంది, రేపు ఇంకా పెరుగుతుంది. మా అధినేత ఖచ్చితంగా చెప్పాడు. మీరు ఏదైతే ఇందాక కామెంట్ చేశారో ప్రజల్ని కలవడు ప్రజల్ని కలవడు అని చెప్పేసి మాట్లాడారు కదా, ప్రజల్ని ఎందుకు కలవలేదు అనేది మొన్న TV9 వేదికగా స్పష్టంగా ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణను పునర్నిర్మాణం చేసుకోవడం కోసం అనేక అనేక పథకాలు చేపట్టే దాంట్లో ముఖ్యంగా విద్యుత్, సాగునీరు, తాగునీరు అంశంలో చాలా క్రియాశీలకంగా పనిచేయడం కోసం అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకునే దాంట్లో చాలా భాగస్వామ్యం అవ్వడం కోసం ముఖ్యమంత్రి గారు ఎంత ఆర్నిశలు కష్టపడ్డారు, ఎంత కష్టపడితే 10 ఏళ్ల తెలంగాణ సస్యశ్యామలమైంది, 10 ఏళ్ల తెలంగాణలో ఎంత సుఖశాంతులతో ఉన్నారు ప్రజలు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ 3 నెలల కాలంలో ఎన్ని కష్టాలు వచ్చాయి, ఆ రోజు ఎట్లా ఉన్నాం kcr పరిపాలనలో అని చెప్పేసి ప్రజలు బయటకు వస్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు. నేనేదో కౌశిక్ గారు లాగా, రవికుమార్ సార్ లాగా నేను చిలక జోషి చెప్పట్లేదండి, ప్రజా అభిప్రాయాన్ని మీరు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు కౌశిక్ గారు ఏమంటున్నారు, ఒక చిలక జోషిని చెప్తున్నారు, మేము ఖచ్చితంగా చేస్తాము అని. ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి గతంలోనే చెప్పారు, మళ్ళీ ఎందుకు మాట మారుస్తున్నారు? మీరు దేవుళ్ళ మీద ఒట్టు వేయాల్సిన అవసరం ఎందుకు ఉంది? అవును, ఆ రోజు ప్రభుత్వంలో మేము డబ్బులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడాము అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీకు తెలీదా? ఆ మాత్రం అవగాహన లేదా? అసలు ఇలాంటి హామీలు ఇస్తున్నాము ప్రజలకి, రేపు నెరవేర్చకపోతే బడ్జెట్ లేదు, రేపు నెరవేర్చకపోతే ప్రజల్ని మమ్మల్ని చీకొడతారు అనే కనీస జ్ఞానం లేకుండా మాట్లాడారా revanth reddy గారు పిసిసి అధ్యక్షుడిగా ఉండి? 6 గ్యారంటీలు కనీస అవగాహన లేకుండా 6 గ్యారంటీలు పెట్టారా? అంటే వీళ్ళు ఇస్తున్నటువంటి వివరణ చూస్తేనే మనకు అర్థమవుతుంది వీళ్లకు తెలంగాణ మీద అవగాహన లేదు, తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలను ఎలా అంటే పరిష్కరించాలి అనే దాని మీద అవగాహన లేదు. కేవలం అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావాలి అని అంటే హామీలు ఇవ్వాలి. హామీలు ఏ హామీలు ఇస్తే ప్రజల్ని మనము అంటే మన వైపు లాక్కుంటాము అని చెప్పేసి ఒక పెద్ద గ్రౌండ్ వర్క్ చేసి 420 హామీలను, అదే విధంగా 6 గ్యారంటీలను ప్రవేశపెట్టారు. ఈ దాంట్లో ఒక్కటంటే ఒకటి, ఒక్క బస్సు తప్ప అండి ఏదైనా వాళ్ళు నెరవేర్చుకున్నారా? కాబట్టి వాళ్ళ ప్రజల్లోకి పోవడానికి వాళ్ళకి స్పేస్ లేదు. చూడండి, వాళ్ళు పెట్టే మీటింగ్లలో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది జై కొడుతున్నారు కాంగ్రెస్ కి అంటే జై కొట్టట్లేదు, చీ కొడుతున్నారు. దయచేసి ఇప్పుడైనా సరే అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను భావిస్తున్నా.
ఓకే, ఒక్క నిమిషం సత్యవతి గారు.
అర్థం చేసుకొని గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చి మాట్లాడాలి విషయాలను.
మూడు పార్టీలు కూడా ఆయా పార్టీ బలాబలాలు చెప్పున్నారు. డబల్ డిజిట్ పక్కా అంటున్నారు 17 loksabha స్థానాలకు సంబంధించి మూడు రాజకీయ పార్టీలు.
మేడం మాటలు మస్తు మాట్లాడతారు, మాటలు మస్తు మాట్లాడతారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే ఏ పార్టీ ఏ మాటలు ఏ విధంగా మాట్లాడుతున్నారనేది.
ప్రజాక్షేత్రంలోకి ఇప్పుడు చూడండి, ఒకటి బీజేపీ కాదు మేడం, బీజేపీ ఏం మాట్లాడుతుంది? ముస్లిం రిజర్వేషన్ లో మాట్లాడుతుంది, ముస్లిం రిజర్వేషన్ లో మాట్లాడుతుంది. మేడం, బీజేపీ మతం పేరు తప్ప ఈ దేశంలో ఇంకే అవకాశాన్నైనా తీసుకుందా? విద్య బాగాలేదు, విద్యను మేము డెవలప్ చేస్తామని గాని, ఉద్యోగాలు 2 కోట్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు, ఇప్పటిదాకా వాటి ఊసెత్తని పరిస్థితి. అదే విధంగా ఏవైతే ఈ దేశాలలో మన డబ్బులు ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ప్రతి అకౌంట్ లో 15 లక్షలు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. ఈ రోజు అది మాట్లాడట్లేరు. ఏం మాట్లాడుతున్నారు? రామ మందిర్ మాట్లాడుతున్నారు. మేడం, మీరు ఈ మధ్య ఒక వీడియో చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, మీరు చూడండి, కావాలంటే మీకు కూడా నేను సెండ్ చేస్తాను. మాకు గుడి కాదు, మాకు హాస్పిటల్ కావాలి అని చెప్పేసి చచ్చిపోయిన బిడ్డను ఎత్తుకొని ఒక యువకుడు ఎంత ఆవేదన చెందాడు. మోడీజీ బేటీ బచావో అన్నావు, నా బేటీ చనిపోయిందని చెప్పేసి కన్నీరు మున్నీరై మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ దేశానికి కావాల్సింది అభివృద్ధి అండి, తిరోగమనం కాదు. ఈ దేశము దాదాపు 75 సంవత్సరాల వచ్చినటువంటి స్వతంత్రంలో ఎక్కడా చూడు
ఓకే, దేశం గురించి మాట్లాడుతున్నారు కదా సత్యవతి గారు. ఓకే, మాట్లాడదాం, తప్పకుండా మాట్లాడదాం.
ప్రతి నియోజకవర్గంలో 100 పడకల హాస్పిటల్ కడతాంటున్నారు, ఏమైందమ్మా?
రవికుమార్ గారు ఒక నిమిషం. ఎస్, బీజేపీ చేసినటువంటి వాగ్దానాలకి కౌంటర్ అటాక్ చేస్తున్నారు, మరి బీఆర్ఎస్
మీకు అది వర్తించదా? మీకు వర్తించదా? మేము ఎన్ని ఎన్ని ఎయిమ్స్లు
మేడం,
చేసినటువంటి హామీలు?
కట్టినాము,
తెలంగాణ
ఎస్, ఒక నిమిషం రవికుమార్ గారు, ఒక నిమిషం.
మేము ఎన్ని ఎయిమ్స్లు కట్టినాము, ఎన్ని ఈఎస్ఐ హాస్పిటల్?
పునర్నిర్మాణంలో అభివృద్ధి గురించే మాట్లాడినాం మేము, అభివృద్ధి చేస్తూ వచ్చాము, అభివృద్ధి గురించి మాట్లాడినాము, అభివృద్ధి చేస్తూ వచ్చాము.
రవికుమార్ గారు ఒక్క నిమిషం. కౌశిక్ గారు ఒక నిమిషం.
మీరు కరోనా టైంలో kcr గారు చేసినటువంటి సేవలు, అందించినటువంటి వైద్యం చూస్తే చాలా మంది ప్రజలు ఇవాళ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే,
మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్ ని చూడండి, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ గాంధీని చూడండి, ఉస్మానియాని చూడండి, అదేవిధంగా బస్తీ.
కౌశిక్ గారు ఒక నిమిషం ప్లీజ్. ఓకే ఓకే, మరొకటి కూడా మాట్లాడదాం, రైతుల గురించి.